హలో అండి, welcome to Latha latest news. ఎవరైతే జనవరి నెలలో పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే మన ఏపీ ప్రభుత్వం ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు పెట్టిన కొత్త రూల్స్తో అయితే పెన్షన్ని పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు పెట్టిన కొత్త రూల్స్ ఏంటివి అన్న విషయానికి వస్తే, 50 ఏళ్ళున్న ప్రతి ఒక్క ఏపీ వాసులకైతే 5000 పెన్షన్ అయితే మన జనవరి నెలలో ఇవ్వబోతున్నారండి. ఇది కొంతమంది సంక్రాంతి కానుక అనుకోవచ్చు, కానీ ఇది కేవలం పెన్షనే అండి. పెన్షన్ అయితే మనకి 50 ఏళ్ళు ఉన్న వారికి అయితే 5000 పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారండి జనవరి 1కి అయితే. సో దీనికి సంబంధించి వివరాలు ఏంటివి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరెవరికి వస్తుంది అన్న విషయాలు పూర్తి వివరాలు మనం ఈ వీడియో తెలుసుకుందామండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు ఎటువంటి వివరాలు అనేవి క్లియర్గా అర్థమవుతాయి. అలాగే ఇంకొక విషయం చెప్పడం జరిగిందండి. మన ఏపీ ప్రభుత్వం అయితే దేశంలో ఎక్కడా లేని విధంగా అయితే తెలుగు రాష్ట్రాల్లోనే నెల నెల పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది, అంటే 1వ తారీఖు లోపలే. అలాగే పెన్షన్లు కూడా ఎప్పటికప్పుడు పెంచుతూనే ఉన్నామని చెప్పడం జరిగిందండి. ఇందులో భాగంగానే మరొక రెండు పథకాలకి, అంటే రెండు శుభవార్తలకి మన ఏపీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందండి. రానున్న జనవరి నెలలో అయితే ఊహించని ఈ రెండు శుభవార్తలు మన పెన్షన్దారులకి అందుతాయండి. కొత్త పెన్షన్లను ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరు అర్హులు అనే విషయాన్ని తెలుసుకుందాము. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగిందండి. ఈ కొత్త పెన్షన్లకు అయితే కొంతమంది మాత్రమే అర్హులు అని కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా అర్హులు కాదు. ఎందుకంటే ఇది ఏజ్ ప్రకారం కాకుండా కొన్ని డాక్యుమెంట్స్ ఆధారంగా అయితే ఈ కొత్త పెన్షన్ని నమోదు చేయబోతున్నారండి. రాబోయే నెలల్లో అయితే ఇక జనవరి నెలలో పెన్షన్ అందుకునే ప్రతి ఒక్క పెన్షన్దారులు కూడా ఎవరు కూడా ఈ వీడియో నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనకి ఒక సంవత్సరము ఒక నెలకో పెన్షన్ ఆగిపోయేది కాదండి. మనకి ఒకసారి పెన్షన్ వచ్చిందంటే మనం ఉన్నంత కాలం కూడా ఈ పెన్షన్ అనేది మన ఖాతాలో జమ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోకుండా ఈ పాయింట్స్ని పూర్తిగా విన్నట్లయితే మీకు అర్థమవుతాయి. ఈ పెన్షన్ల విషయంలో అయితే ఎవరు కూడా ఇబ్బంది పడద్దండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఫిల్ చేసి అప్లై చేసుకోండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ పెన్షన్దారులు అందరూ కూడా ఈ డాక్యుమెంట్స్ని కరెక్ట్గా ఫిల్ చేసి ముందుగానే అప్లై చేసుకున్నట్లయితే రోజు ఇచ్చేలాగా, అంటే ప్రతి నెల ఇచ్చేలాగా జనవరి 1, జనవరి 2 అలాంటి డేట్స్లో కాకుండా జనవరి కంటే ముందు అంటే డిసెంబర్ లాస్ట్లో అయితే మనకి పెన్షన్ అనేది, అంటే 50,000 ఉన్న వారికి పెన్షన్లు అంటే 5,000 పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగిందండి మన ఏపీ ప్రభుత్వం అయితే. మన ప్రభుత్వం ఫైనల్గా చెప్పిన డేట్ ఏంటంటే, అంటే జనవరి 1 మనకి హాలిడే అనేది ఉంటుంది కాబట్టి డిసెంబర్ 31న మనకి పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అలాగే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిపోయిందండి ఆల్రెడీ. ఎవరైతే జనవరి నెల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డిసెంబర్ 31 తేదీన అయితే 5,000 పెన్షన్ తమ ఖాతాలో జమ కాబోతుందండి. మన ఏపీ వాసులు ఎక్కడున్నా కూడా ఈ నెల డిసెంబర్ 31 తేదీ లోపల తమ ఇంటికి వచ్చేస్తే పెన్షన్ అనేది వారి ఇంటికి వచ్చి చేతికి ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే జనవరి 1 సెలవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ 31 తేదీన అయితే పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి ఏ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందండి. ఒకవేళ మీరు 31 తేదీన ఇంటి వద్ద లేకపోయినా తర్వాత రోజు అయితే మీకు డబ్బులు అనేది ఇవ్వరండి. జనవరి 1 సెలవు కాబట్టి ఎవరు కూడా పెన్షన్లు పంపిణీ అనేది చేయరు. ఆ తర్వాత జనవరి 2వ తేదీ ఇస్తారు కదా అంటే ఇస్తారండి, కానీ వాళ్ళ ఇంటి వద్దకు వచ్చి ఇవ్వరు. మీరే గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ ఎందుకండి, మీరు ఎక్కడున్నా కూడా డిసెంబర్ 31 తేదీ లోపల అయితే మీ ఇంటి వద్దకు వచ్చేస్తే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లుగాని అధికారులు అయితే మీ ఇంటి వద్దకు వచ్చి 5,000 రూపాయలు మీ చేతికిచ్చి వెళ్తారండి. ఇదైతే మనకి మొట్టమొదటి శుభవార్త అండి. జనవరి 1 అంటే ఈ సంవత్సరంలో 2026లో డిసెంబర్ 31 తేదీనే మనకి 5,000 పెన్షన్ అయితే మనకి అందబోతుందండి. అంటే 50,000 ఉన్న వాళ్ళకి. ఇక మనకి ఫస్ట్ శుభవార్త అయితే వచ్చేసింది. ఇక రెండో శుభవార్త కోసం అయితే ఇప్పుడు మనకి తెలుసుకోవాల్సింది ఏంటి, ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలండి. ఈ 5,000 రూపాయల పెన్షన్కి అయితే మొన్న దివ్యాంగులకి చేసిన సర్వేలో అయితే అదైతే కంప్లీట్ అయిపోయింది. ఆ సర్వేలో తేలినది ఏమండి, ఎవరికైతే 40% తక్కువగా ఉంటుందో, అంటే 40% కన్నా దివ్యాంగులకి తక్కువగా ఉంటుందో పర్సంటేజ్, వాళ్ళకైతే పూర్తిగా రిజెక్ట్ అయిపోయిందండి. ఈ 5,000 పెన్షన్ అయితే వారి ఖాతాలో డబ్బులు అనేది జమ కాదు. అలాగే ఇంకా చాలా మందికి అయితే అర్హత ఉండి కూడా వాళ్ళకైతే రద్దు చేయడం జరిగిందండి. ఆ రద్దు నోటిఫికేషన్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అంటే 1,35,000 మంది పైగా ఉన్నారండి. వారందరూ కూడా మళ్ళీ ఆ నోటిఫికేషన్ తీసుకొని సర్వేకి వెళ్ళడం జరిగిందండి. ఆ సర్వేలో వాళ్ళకి పర్సంటేజ్ ఎక్కువగా రావడంతో అయితే వారిని మళ్ళీ ఈ పెన్షన్ అనేది అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అంటే యథావిధిగా ముందులాగానే ఈ పెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అందుతుందండి. ఒకవేళ ఆ సర్వేలో ఎవరైతే ఫెయిల్ అయ్యింటారో, అంటే 40% కంటే ఎవరికైతే తక్కువ వచ్చి ఉంటుందో దివ్యాంగుల పెన్షన్స్లో, వారికైతే ప్రభుత్వం నుంచి ఎటువంటి పెన్షన్ అందదండి. ముఖ్యంగా ఈ జనవరి అంటే జనవరి రాకతోనే ఇంకొక మొట్టమొదటి శుభవార్త వచ్చేసింది. డిసెంబర్ 31న అయితే మనకి అంటే పెన్షన్ పొందే వారికి 5,000 పెన్షన్ రాబోతుందండి. సో ఇక అనర్హులు ఎవరు అంటే ఎవరికైతే దివ్యాంగుల సర్వేలో 40% కంటే తక్కువ వచ్చిందంటే వాళ్ళు మాత్రమే అనర్హులు అండి. అంతకు మించి ఇంకొక అనర్హత అనేది ఏమీ లేదు. ఎవరికైతే ఆ పర్సంటేజ్ తక్కువ వచ్చి ఉంటుందో వాళ్ళకైతే ఈ పథకం అనేది రద్దు అయిపోతుంది. వారి ఖాతాలో డబ్బులు అనేది 5,000 రూపాయలు జమ కాదండి. ఇదైతే మనకి అర్హత అనర్హత సంబంధించి విషయం అండి. వీరికైతే కూడా ఎవరికైతే 40% కంటే తగ్గి ఉంటుందో వాళ్ళకైతే పూర్తిగా రద్దు అయిపోయింది. ఇంకొకసారి అయితే వాళ్ళకి పెన్షన్ అనేది వాళ్ళకి నమోదు కాదండి, వారి పేరు నమోదు కాదు. అలాగే వారికి డబ్బులు కూడా వారి చేతికి రాదండి. ఇక మనకి కావాల్సింది ఏంటి, కొత్త పెన్షన్స్. కొత్త పెన్షన్ల పథకంలోకి వస్తే ప్రభుత్వం అయితే ముందు ఏం చెప్పడం జరిగిందంటే, ఎవరికైతే భర్త ఉండి వాళ్ళకి ఫస్ట్లో భర్త ఉండి ఆ తర్వాత చనిపోయినాక ఆ భర్త పెన్షన్ భార్యకి వస్తుందో వాళ్ళకైతే స్పోర్ట్స్ పెన్షన్స్కి అయితే అప్లై చేసుకోమని చెప్పడం జరిగిందండి. నవంబర్ నెలలోనే చెప్పడం జరిగింది. ఎవరికంటే భర్త ఉండి చనిపోయిన తర్వాత ఆ భర్త పెన్షన్ బదులుగా భార్యకి వస్తుందో వాళ్ళకైతే ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ని అప్లై చేసుకోమని చెప్పడం జరిగిందండి నవంబర్ నెలలోనే.
ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో మరి వారందరూ కూడా ఈ స్పోర్ట్స్ పెన్షన్కి అప్లై చేసుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ కొత్త పెన్షన్ల పథకం వర్తిస్తుందండి. ఎటువంటి సందేహం లేకుండా వారందరికీ కూడా కొత్త పెన్షన్ల డబ్బులు వారి ఖాతాలో జమ అయిపోతాయండి. నవంబర్లోనే చెప్పడం జరిగింది కాబట్టి నవంబర్ డిసెంబర్ టైం అనేది ఇవ్వడం జరిగిందండి ఈ స్పోర్ట్స్ పెన్షన్ కోసం. అయితే ఎవరైతే ఇది కంప్లీట్ చేసుకుంటారో అప్లికేషను వాళ్ళకైతే ఈ వితంతువు కొత్త పెన్షన్ కింద 4000 రూపాయలు అయితే డిసెంబర్ 31నే వాళ్ళతో పాటు వీళ్ళకు కూడా డిసెంబర్ 31న, అంటే జనవరి 1 మనకు ఉండదు కాబట్టి డిసెంబర్ 31న 4000 రూపాయలు అయితే ఈ కొత్త వితంతువు పెన్షన్స్ కింద అయితే వారికి రాబోతున్నాయండి. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి 4000 రూపాయలు అందబోతున్నాయి ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళకైతే. ఇదైతే మనకి రెండవ శుభవార్త అండి. అంతకు మించి ఇంకొక శుభవార్త అయితే ఇప్పుడు తెలిసింది. అది ఏంటంటే ఒకవేళ మీరు నవంబర్ నెలలో డిసెంబర్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటారు కదండి, వారికి అయితే జనవరి 1 కంటే మనకి ముందే డిసెంబర్ 31 తేదీన మనకి పెన్షన్ అందబోతుంది. ఆ పెన్షన్దారులకి ఏమవుతుందంటే నవంబర్ నెలలో డిసెంబర్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటారు కదండి, ఆ పెన్షన్స్ డబ్బులతో కలిపి ఈ డిసెంబర్ 31 తేదీన 5000 రూపాయల పెన్షన్ కలిపి మొత్తం 3 నెలల పెన్షన్ అనేది వారి చేతికి అందబోతుందండి. ఈ విషయాన్ని అయితే ప్రతి ఒక్క పెన్షన్దారులు గుర్తు పెట్టుకొని మరి వారికి డబ్బులు తీసుకోవాల్సి ఉంటుంది ఎవరికైతే మిస్ చేసుకుని ఉంటారో ఈ పెన్షన్ అనేది. విషయం అయితే మనకి ప్రభుత్వమే చెప్పడం జరిగిందండి. ఎవరు కూడా ఈ విషయాన్ని మర్చిపోవద్దండి, అసలు దృష్టిలో పెట్టుకొని అయితే డిసెంబర్ 31న మనకి ఎవరైతే మిస్ చేసుకో ఉంటారో 3 పెన్షన్ల డబ్బులు ఒకేసారి ఇప్పించుకోండి. ఇక మనకి ఆ లెక్క ప్రకారం వస్తే 4000 పెన్షన్ తీసుకునే వారికి 12,000 రూపాయలు, ఇక 10,000 రూపాయలు తీసుకునే వారికి అయితే 30,000 రూపాయలు, ఇక 15,000 తీసుకునే వాళ్ళకైతే 45 రూపాయలు మన చేతికి అందబోతుందండి. అంటే పెన్షన్దారుల చేతికి అందబోతుంది డిసెంబర్ 31న. ఇక అలాగే 6,000 రూపాయలు తీసుకునే వారు ఉంటారు కదండి, ఆ 6,000 రూపాయలు పెన్షన్ తీసుకునే వారికి అయితే 12,000 రూపాయలు రాబోతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అండి, ఎవరు కూడా ఈ విషయాన్ని మర్చిపోకుండా ఈ 2 నెలల పెన్షన్ అలాగే ఇప్పుడు రాబోతున్న జనవరి నెల పెన్షన్ 3 పెన్షన్లను ఒకటేసారి తీసుకోండి. ఇది చాలా పెద్ద శుభవార్త అని చెప్పవచ్చు ప్రతి ఒక్క పెన్షన్లదారుకు కూడా. అంటే మనకి 3 నెలల పెన్షన్ ఒకటేసారి రాబోతుందండి. ఇది ఒక కొత్త పండగ అనుకోవచ్చు మనకి, అంటే పెన్షన్దారులకు. ఇవే మనకి 2 శుభవార్తలు అండి. ఇదైతే ఒకటి మూడో పెద్ద శుభవార్త మనకి. సో ఈ 2 శుభవార్తలతో పోల్చుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఈ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకొని తర్వాత ఎవరు ఎక్కడున్నా కూడా డిసెంబర్ 31 తేదీ లోపల అయితే మీ ఇంటికి వచ్చేసేయండి. హ్యాపీగా పెన్షన్స్ని 3 నెలల పెన్షన్ ఎవరైతే ముందు తీసుకోకుండా ఉంటారో వాళ్ళైతే సంతోషంగా 3 నెలల పెన్షన్ తీసేసుకోండి. తర్వాత ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియో ఇంకా చాలామంది చూడాలి కదండి. సో దానికోసం అయితే మీ స్నేహితులకి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి ఈ వీడియోలో. ప్రతి ఒక్కరికి షేర్ చేయడం వల్ల అయితే వారు కూడా ఈ విషయాల్ని తెలుసుకుంటారు. ఇంతవరకు అయితే మన వీడియోని చూసిన వారికి thank you for watching my video అండి.
ఇలాంటి మంచి మంచి ఏపీ అప్డేట్స్ కోసం అయితే సబ్స్క్రిప్షన్ అస్సలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ట్యాప్ చేసినట్లయితే నా ఒక ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా మీ మొబైల్ ఫోన్కి రీచ్ అయిపోతుందండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.